భార్య,
ప్రాణేశ్వర,
ఈ సభామందిరమునకు ఎందుకు పిలిచానో వివరించింది ఆలకించు బామా.
అలాగే నాత.
ఆహా, వినవే బామ్మ రాంబాయి దేవి, వివరము తెలిపెదునే నేను. ఆహా, వినవే బామ్మ రాంబాయి దేవి, వివరము తెలిపెదునే నేను.
అదేమిటి నాత?
నీకు చక్కగాను వివరంబు తెలిపేదా బామ రాంబాయి దేవి.
అవును నాత.
మనకు ఢిల్లీ వేరి కచేరి నుంచి జాబులొచ్చినాయి బామ.
అవునా ప్రాణేశ్వర?
ఆ జాబులు చూసిన తక్షణమే నేను ఢిల్లీకి పోవలేను బామ. బామ రాంబాయి దేవి, ఢిల్లీ వేరు కచేరి నుంచి మన రాజ్యమునకు ఢిల్లీ వేరు కచేరి వెళ్తున్న టిప్పులు సుల్తాన్ కొన్ని జాబులు రాసి ఉన్నాడు.
ప్రాణేశ్వర, అది ఎటువంటి జాబులు ప్రాణేశ్వర?
అటువంటి జాబులు చూసిన తక్షణమే నేను ఢిల్లీ వేరు కచేరికి పోదలిచినాను బామ.
అది ఎటువంటి జాబులు ప్రాణేశ్వర?
ఆహా, వినవే బామ రాంబాయి దేవి, వివరము తెలిపెదునే నేను. వాని గుర్రాన్ని బట్టి సవారి తీస్తే బామ రాంబాయి దేవి,
ఆహా,
వాడు ఐద కోట మైదాపురము ఈనాము రాసాడే మనకు.
అవునా ప్రాణేశ్వర?
అవును బాబా, వాడు నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యము ఈనాము రాశాడు బామ.
అవును నాథ.
వాడు పట్టిన కత్తి ఎక్కే గుర్రము ఈనాము రాశాడు మనకు. వాని కూతురున్నదే పట్టపురాణి ఈనాముతో పెళ్లి మాకు.
వలగ ప్రాణేశ్వర,
నీవు భార్య దీవెన బ్రహ్మ దీవె నాకిచ్చి పంపవలెను బామ.
వలగ నాథ.
నేను సేమాన పోయి లాభాన వస్తా బామ రాంబాయి దేవి.
అదేమిటి ప్రాణేశ్వర?
బామ రాంబాయి దేవి, వాని గుర్రాన్ని బట్టి సవారు గాయించిన వారికి ఐదో కోట మైదాపురము, నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యము, పట్టిన కత్తెక్కని గుర్రము, వాని ముద్దులు కూతురు పట్టపురాణిని ఈ నామతో పెళ్లి చేయిస్తానని మన రాజ్యములకు జాబులు రాసి ఉన్నాడు.
ప్రాణేశ్వర, అవును నాథ.
కాబట్టి ఇటువంటి జాబులు చదివిన తక్షణమే ఢిల్లీ వేరుగా చేరుకుపోదలిచిన నీవు తక్షణమే భార్య దీవెన బ్రహ్మ దీవెనిచ్చిన క్షేమాన లాభాన వస్తుంది బామ్మ రాంబాయి దేవి.
అలాగే నా మనసులో చిన్న కోరిక ప్రాణేశ్వర.
ఏమిటి బామ్మది?
ఆహా, పెద్దవాడయ్యే విద్యయో లేదా ప్రాణవల్ల నాథ, నీకు.
ఏమిటి బామా?
అవును ప్రాణేశ్వర,
విద్య లేదా ప్రాణ వల్ల కూడా.
ఇద్ది ఉండినా బుద్ధి లేదండి ప్రాణ వల్ల నాత.
ఏమిటి? బుద్ధి ఉండిన విద్య లేదా ప్రాణ వల్ల కూడా నీకు.
అశ్వగుర్రము వది కాదండి ప్రాణ వల్ల నాత. 9 నెలల గర్భవతిని ప్రాణ వల్ల నాత నేను.
ఆహా, అయితే ఏమిటి ఏమిటి బామ్మ?
అవును ప్రాణేశ్వర,
అయితే
వంక మిట్టకు ఓర్వజలనే ప్రాణ వల్ల నాత నేను.
వంక మిట్టకు ఓర్వజాలను ప్రాణ వల్ల నాదా నేను.
మిట్ట మిట్టకు నడవజాలనే.
ఆహా, నడవజాలను ప్రాణ వల్ల నాదా నేను.
ప్రాణేశ్వర,
బామా,
పెద్దవాడే విద్య లేదా, విద్య ఉండినా బుద్ధి లేదా నాత?
ఓహో, ఏమిటి?
9 నెలల గర్భవతిని వంక మిట్టకు ఓర్వజాలను, మిట్ట మిట్టకు నడవజాలను, నన్నేడిసి విద్దనుకో నీకు తగ్గునా ప్రాణేశ్వర?
ఆహా ఆహా, అవులే. ఏమిటి బామ్మ నీకు?
ఎంత మాత్రం పోరాదా నాత?
ఆహా, ఏమిటి బామ్మ, 9 మాసాల గర్భవతి నన్ను వదిలి ఎలా పోతున్నావు అని అడుగుతున్నావు కదా.
అవును ప్రాణేశ్వర.
నేను ఇంకా నీకంటే ఇంకా కొంచెం తెలివైన వాడినేలే.
అదేమిటి ప్రాణేశ్వర?
9 నెలల గర్భవతిని తెలిసి నా భార్యకి ఏ కష్టము రాకూడదని నా చెంచుకోటలు కాపలాగా ఎంతమందిని పెట్టినా తెలుసా కానుకలు చేయడానికి? అవురా? ఆహా, 6 మంది దాది కన్నులు నగురులో ఉన్నారే మనవా, 12 మంది మంత్రసానులు నగురులో ఉన్నారే బామ,
అలాగే నాత,
ఇంతమంది వారందరున్నంగా భయమేలా నీకే బామ.
అలాగే ప్రాణేశ్వర.
నీవు భార్య దీవిన బ్రహ్మ దీవిన నాకిచ్చి పంపవలను బామ.
అవేమిటి నాత?
క్షేమాన పోయి లాభాన వస్తా బామ రాంబాయి దేవి, బామ రాంబాయి దేవి.
ప్రాణేశ్వర.
9 మాసముల గర్భవతిని తెలిసి నీకు కానుపులు చేయడానికి 6 మంది దాది కన్నులు 12 మంది మంత్రసానులు పెట్టి ఉన్నారు.
అవును నాత.
ఇప్పటికైనా నా మాటలు విని ఢిల్లీ వేరు కచేరికి దీవిని బామా.
అలాగే తెలుపుతాను, ఆలకిస్తావా ప్రాణేశ్వర? ఆహా, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణ వల్ల నాత. నాత నలమహారాజు జూజములాడేవో.
ఏమిటి? ఏమేమి ఏమని చెప్తున్నావు బామ్మ రాంభాయిదేవి?
అవును ప్రాణేశ్వర. నలమహారాజు జూజములాడి ఓడిపోలేదా?
ఏమిటి బామ్మ రాంభాయిదేవి?
నాథ,
ఓహో,
తిన్నటానికి అన్నము లేక బాధపడాలి.
ఏమని పలుకుతున్నావు బామ్మ రాంభాయిదేవి? నువ్వు ఎంత చెప్పినా వినను, విని చాలను బామ్మ రాంభాయిదేవి.
ప్రాణేశ్వర, ఆ తిన్నటానికి అన్నము లేక బాధపడలేదా? నాథ,
ఏమిటి బామా?
కట్టడానికి గుడ్డలో లేక.
ఏమిటి ఏమిటి పలుకుతున్నావు బామ్మ రాంభాయిదేవి? వాళ్ళలాంటి నీచున్నా నేను
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక నలమహారాజు జూజములాడి ఓడిపోలేదా?
భార్య వినక. ఓహో, అబ్బా,
తినటానికి అన్నం లేక, కట్టడానికి గుడ్డలు లేక బాధలు పడలేదా ప్రాణేశ్వర?
ఆహా, అవులే. కాబట్టి ఆహా,
వారైనగా నచ్చిన వాడవా? ఎంత మాత్రం ఢిల్లీ వెనుక పోరాదు ప్రాణేశ్వర.
సే బామ్మ రాంబాయి దేవి, ఎందరెందరు రాజులు గుర్రాన్ని పట్టు భార్య చెప్పిన మాటలు వినక అష్ట కష్టాలు పాలయ్యారంటున్నావు కదా.
అవును ప్రాణేశ్వర.
ఏయ్, ఏమని పలుకుతున్నావు నీవు? కారుకూతలే కొయ్యద్ద బామ కోటకలో పూలా నీవు. కారుకూతలే బామ కోటకలో పూలా నీవు. సైతాను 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 మాటలు పలకద్ద బామ సరివారి నవ్వుతారే ఇప్పుడు. ఏ బామ రాంబాయిదేవి, కారు కూతలు కూస్తున్నావా? కోటకు లోపల సైతాన వాటిని మలిగిన సరివారందరూ నవ్వుదురు.
అదేమిటి ప్రాణేశ్వర?
అనరాని మాటలు చెప్పిన ఆడవాళ్ళంతా నవ్వుదురు. ఇప్పటికైనా భార్య దీవెన రమ్మ దీవెనిస్తున్నావా లేదని పలుకుతున్నావా?
ఇంకా నీతి శాస్త్రం తెలుపుతున్న ఆలోచిస్తావా
ఇంకా ఏమిటి?
ఆపి చెప్పినట్టు చేసేయ్.
ఏంది?
అది నువ్వు చెప్తాను కదా, ఆపికి ఎదురు చెప్పొద్దు, పంపించే పిన్న పాతాడు గుర్రాన్ని పట్టేకిలే.
ఎక్కడ రాజాతి రాజు ముందరకేసిన అడుగు వెనక్కి వేయము.
అయిపో ఒకసారి ముందరకు పెట్టానంటే ఊచి పని కుల్లి పని మళ్ళీ తేడా.
ఏంది?
అడుగు అడుగు మళ్ళీ వాడి గురించి నీకు తెలుసప్పా?
నీ మాదిరి ఎనికి ఎనిక్కిని పోతాయి, ఎనిక్కి పోతాం మేము
ఎప్పుడు ముందరకే పోయేది, ముందరకు పోతే మళ్ళీ రాడు.
ముందరికే. ఎందుకు రాము?
గుర్రాన్ని పట్టేంత వరకు
ఓహో, నీలాంటి మాటలు వింటామేమో మేము.
ప్రాణేశ్వర?
ఏమిటికంటారు పోయే కాలం కలిసి వస్తే.
నేనంట నా భార్య అంట మా మధ్యలోకి వచ్చినావా?
మీరు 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 ఆనందించుకో, మా కేవలం యాడన్నా దండించుకోండి అని.
ఏంటి ఏమంటివి? వీధిలో దండించుకుంటాం, ఇంట్లో దండించుకుంటాం, ఏడనే దండించుకుంటాం.
ఇంటి కూడా పోండి, యాడ మా కేలప్ప.
ఇంకా ఏమైంది?
ఇంకా నీతి శాస్త్రం తెలుపుతున్న ఆలోచిస్తావా ప్రాణేశ్వర?
ఇంకా ఏమిటి బామా?
ఆహా, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల నాథ నాథ రామను చేత రావణ శరణు మూర్ఛ
ఏమిటి ఏమిటి పిలుస్తున్నావు?
అవును ప్రాణేశ్వర. రాములు చేత రావణ శరణు మూర్ఛ పొందలేదా
ఏయ్, ఏమని పిలుస్తున్నావే బామరాంబాయి దేవి?
నాథ?
వాళ్ళలాంటి వాణి కాదు నేను.
కృష్ణుని చేత కమతాసురుడు ఓడిపోలే.
నా కొడక, ఏడ కూర్చోండి నువ్వు
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినుక శ్రీరాముల చేత రావణాసురుడు మూర్ఛ పొందలేదా ప్రాణేశ్వర?
వినక. ఓహో, ఆహా,
వారికన్నా చిన్నవాడు వాడిని నాథ.
ఎవడు పోతే నీకేమమ్మా?
కాదురా, చెల్లెలు వరుసైన సీతను చెరబట్టిన వాడు, అటువంటి వానికంటే నీచున్న నేను.
కాదమ్మా, ఆయప్ప గురించి నీకు తెలుదా? ఎప్పుడమ్మా నీకు బుద్ధి వచ్చేది? నీకు బుద్ధి రాదు, నాకు నెత్తిన ఎంటికలు రావు.
నాకెంతుంది ధైర్యము?
నీకు చాలా పొడవుగా ఉందిలే ఆధార్ కార్డు.
ఏంది నీకుంటే కదా. ఏమైందిరా?
ఆధార్ కార్డు మాట్లాడదా?
ఆధార్ కార్డుల వల్ల నీకేం సమస్య వచ్చింది?
ఏమో సంబంధించి చంద్రబాబు నాయుడు నా నెత్తిన రాయేసినాడు ఆగస్టు 16వ తారీఖు.
ఎప్పుడు? యాలరా
ఇప్పుడు ఆంధ్రాలో పీ బస్సులు పెట్టినారు కదా,
పీ కాదురా, ఫ్రీ బస్సులు.
మోనక ఫ్రీ బస్సులు పెట్టారు. ఆగస్టు 15వ తారీఖు మేము జెండా ఎగరేసి, నేను నా పెళ్ళాము నా బిడ్డలు.
15న
15వ తారీఖు, 16వ తారీఖు పొద్దున్నే నిద్రలేసి నా పెళ్ళాం లేదు.
ఎక్కడ పోయింది?
ఆధార్ కార్డు ఎత్తుకొని ఆ బస్సు ఎక్కేసిందో ఎవరితో పోయిందో తెలుదు.
సుమారుగా 2 నెలలు అవుతుంది, ఇంకా రాలేదా?
నా పెళ్ళాం అంటే
పెళ్ళ మీద మామకారం ఎవరెవరు అంటే వాళ్ళు తప్పుకుంటావా? మాట చూసి తప్పుకో.
నా పెళ్ళాం గురించి మాట్లాడు.
రేయ్ కాదురా,
గ్యాప్ వస్తే కడుపు కాలిపోతుంది.
కడుపు ఇక్కడ నీ పెళ్ళాం నెంబరు. ఏయ్ నీ పెళ్ళాం నెంబరు వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఫోన్ చేస్తాడు.
మేము చేసినప్పుడు ఎప్పుడు బిజీ బిజీ వస్తుంది. నా ఫోన్ ఎత్తనే ఎత్తదా, ఎవరు మాట్లాడుతుందో ఏమో తెలదా.
బామా
నీకేం పని? పెళ్ళాం ఇంటికాడ నా పెళ్ళాం లేదు. వాడు కొడితే కాదు.
రాంబాయి దేవి, ఇంకా ఉన్నాయా?
ప్రాణేశ్వర,
ఇంకేమైనా నీతి శాస్త్రములు ఉన్నాయా?
శ్రీకృష్ణుడి చేత కంసాసురుడు మూర్ఛ పొందలేదా ప్రాణేశ్వర?
ఆహా, ఓహో,
వారికంటే చిన్నవాడు నీవు నాథ, ఎంత మాత్రం పోరాదు ప్రాణేశ్వర.
కాబట్టి ఆహా, ఏమని 10 మందిలో ప్రాణేశుడు భర్త దగ్గర నిలబడుకుని ఎదురుకెదురు మాట్లాడి నీతులు చెప్తున్నావంటే, ఆహా, చాలా చాలా నోరు ముయ్యవే బామరాబాయి దేవి, నోరు ముయ్యవే బామరాబాయి దేవి, ఆడదాని మాటలు వింటే బామరాబాయి దేవి, హత్తుకొచ్చునే గుర్తుకొచ్చునే బామరాబాయి దేవి, ఏయ్ తప్పితే తల కాడికొచ్చునే బామరాబాయి దేవి. ఏయ్ సాలించి నీ మాటలన్నీ ఆడదాని మాటలు ఇంట ప్రతి ఒక్కరూ తలకాయకి వచ్చే రకంగా చేస్తారు ఆడోళ్ళు.
ఏంటికి వస్తుంది ఇంకా?
నీ పెళ్ళాం మాటలు విన్నావా?
నా పెళ్ళాం ఉంటే కదా,
నీ పెళ్ళాంరా
నా పెళ్ళాం గురించి అడగద్దు.
ఆధార్ కార్డు ఎత్తుకో వెళ్ళిపోయింది.
ఈయన కర్మ ఏంది?
అయ్యా అదే అంతే, ఇదే అంతే.
మా బాధ మాది.
నా మాట
ఒక్కసారి రెండుసార్లు ఆడవాళ్ళ మాట వినాలి.
ఎవడా
ఆ పదే పది విన్నారనుకో అర్తుకొచ్చును కొర్తుకొచ్చును, లాస్ట్కి తలకాయకే వస్తుంది.
ఏమిటి వస్తుందో కాబట్టి
కాబట్టి ఇది రాకనే నాలుగు తన్నితే చెప్పిన మాటలు వింటారు.
అలాగే ప్రాణేశ్వర.
నీ పెళ్ళామని కొట్టినావు ఎప్పుడైనా?
కొట్టకనే వెళ్ళిపోయి కొట్టి నీకు ఎవరితో బాబు.
చెప్పితే పెళ్ళాం గురించి వారికి ఏడుపు.
అయ్యా
తిప్పన్నా, నీ పెళ్ళాం మంచిదేనా?
మంచిదే, నాకు కూడా మన ఫోన్ చేసింది.
అయ్యా,
ఏ వాళ్ళ తాత బాగుందా?
ఆహా, అందరి సమస్యలు ఒకటి, మాది ఒకటే ఒకటి.
మీ సమస్యలు ఇంకా పెద్దగా ఉంటాయి స్వామి.
మీరు సన్నోళ్ళు కాబట్టి చిన్న చిన్నవి, మేము రాజాది రాజు కాబట్టి పెద్ద పెద్ద సమస్యలు.
నిజమే.
ఇప్పటికైనా దీవెనిస్తున్నావా లేదని పలుకుతున్నావా?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల నాదా నాదా
ఆహా,
నరసింహ చేత ఈరన్న కష్ట.
కుదిరికి పట్టుకోవాలి.
నా పెళ్ళాం యాడుంటే ఆడ కూర్చోంటావు కదా నువ్వు,
పెళ్ళా గురించి నీకేం తెలుస్తుంది?
నీకేం తెలుసు?
వెళ్ళిపోయిన నా పెళ్ళా గురించి నాకు తెలుస్తుంది, ఎవరికైనా తెలియదు. ఇట్లా కొట్టేసి నా పెళ్ళాం
భార్య, నువ్వు ఎంత చెప్పినా వినను విని చాలను, కానీ 10 మంది చూస్తున్నారు కదా, ఎవరికైనా గొడవలు లేవు.
ప్రాణేశ్వర. అవును నాథ.
రాజాది రాజులం ముందరకేసిన అడుగు వెనక్కి వేయం. ఇప్పటికైనా భార్య దీవెనిస్తున్నావా లేదని పలుకుతున్నావా?
పరి పరి చెప్పని వినుకున్నాడు కదా ప్రాణేశ్వర. అలాగే దేవుని సంగ వైకుంఠవా నాథ.
అలాగే బామా.
ఆహా. దీవెని చేత దీవెని చేత ప్రాణవల్ల నాథ నీకు.
దీవెని చేత దీవెని చేత ప్రాణ వల్లభుడా నీకు,
భార్య దివిని బ్రహ్మ దివిని తప్పక విచ్చేను ప్రాణేశ్వర.
భార్య దీవెన బ్రహ్మ దీవెనా నీకే ఇచ్చెదను నాథ.
భగవర కత్తల కింద వలేని ప్రాణవల్ల నాథ నీకు.
పగవారి కత్తులు కింద వాళ్ళల్లా ప్రాణ వల్ల నాథ ఇప్పుడు
పట్టేదియో పట్టప కత్తి పైన.
పట్టపు కత్తుల పైన వాళ్ళ ప్రాణ వల్ల పోడాయుడు.
సేవన పోయి లేవన రండి ప్రాణ వల్ల నాథ
సేమాన పోయి లాభాన రండి ప్రాణ వల్ల నాథాయుడు.
ప్రాణేశ్వర.
ఆహా.
భార్య దేవుని బ్రహ్మదేవుని తప్పక ఇచ్చాను.
ఓహో.
పగవారి కిందల కింద వాళ్ళని నువ్వు పట్టే పట్టం కదా.
అవును.